మేము రామాయంపేట మండలము, మెదక్ జిల్లా నుంచి వచ్చాను. మా గతంలో రెండు సంవత్సరాల నుంచి ఒక వెంకటేశ్వర వైన్స్ అనేది ఉంది. ఆ wines shop పక్కనే మా గృహాలు ఉన్నాయి. కాలనీ కాలనీ వాసులం మేము, బాలాజీనగర్ కాలనీ వాసులము. గత రెండు సంవత్సరాల నుంచి ఎంతోమందికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఆ wines shop అండదండలతో నడుస్తుంది కాబట్టి దయచేసి ఆ wines shop వల్ల చాలా అంతరాయం ఏర్పడుతుంది. ఇద్దరు wines shop పక్కనే గల బావిలో ఇద్దరు కూడా పడి మరణించిరి. గతంలో ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాము. దా వైన్ షాప్కి వచ్చేటువంటి వృద్ధులకు కానీ, మాకు కానీ, బడి పిల్లలకు కానీ, స్కూల్కి వచ్చే పిల్లలు కానీ, మహిళలు కానీ, సబ్ రిజిస్ట్రేషన్కి వచ్చే వాళ్ళకు కానీ చాలా అంతరాయంగా ఉంది. కాబట్టి దయచేసి ఆ వైన్ షాప్ను అక్కడి నుంచి తొలగించి మాకు న్యాయం చేస్తారని నేను మనం విన్నవించుకుంటున్నాను. గతంలో Commissioner of Excise and Prohibition and Excise గారికి కూడా ఇచ్చాను. జిల్లాలో కమిషనర్ అండ్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ గారికి ఇచ్చాను, కలెక్టర్ గారికి ఇచ్చాను, స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్గా, మున్సిపల్ కమిషనర్ గారిని కూడా గారికి కూడా ఇచ్చాను. దయచేసి మీరు సీఎం గారు చొరవ తీసుకొని మాకు న్యాయం చేస్తారని మీ prajavani దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. ఈరోజు మా యందు దయతలించి మా కాలనీ వాసులకు న్యాయం చేయగలరని నేను మీతో విన్నవించుకుంటున్నాను. ఈ wines shop సత్వరమే దీన్ని తొలగించి వేరే చోటుకు మార్చాలని ప్రయ మీ మీతో విన్నవించుకుంటున్నాను.